హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెలికాడా నీ చూపుకై 47వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 46 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పర్లేదు వెళ్దాం, ఉండు అమ్మకు చెప్తాను, టిఫిన్ చేసి వెళ్దాం అని బయటికి నడవబోయింది సంఘమిత్ర. చేయి పట్టుకు లాగి వల్లో కూర్చోబెట్టుకున్నాడు రాజ్. నేనంటే ఇంత ఇష్టం అయితే మాత్రం ఇలా నన్నే చూస్తూ ఆపదలు తెచ్చుకోవద్దు. టీ కాబట్టి సరిపోయింది, అదే వేరే ఇంకా ఏదైనా అయితే నేను తట్టుకోలేను అన్నాడు సంఘమిత్ర కళ్ళల్లోకి చూస్తూ. రాజ్ని బలవంతంగా విడిపించుకొని బయటికి వెళ్ళింది సంఘమిత్ర. ఆ రోజు ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళి కొన్ని పెళ్లి పనులు చూసుకున్నారు. పెళ్ళంటే మాటలు కాదుగా, చాలా పనులు మిగిలిపోయాయి. అన్ని పనులు దాదాపుగా రాజ్ సంఘమిత్రనే చూసుకున్నారు. విహాన్కి పనులు చెప్తే తన చదువు పాడవుతుంది అని రాజ్ ఒప్పుకోలేదు. అయినా మనసైన నెచ్చలితో కలిసి పనులు అంటే అంత కష్టం అనిపించలేదు రాజ్కి. ఇంకా పెళ్లికి 2 రోజులు మాత్రమే సమయం ఉంది. మరుసటి రోజు సంఘమిత్రని రాజ్ని పెళ్లి కూతురు పెళ్లి కొడుకులను చేస్తారు. ఇక పెళ్లి అయ్యే వరకు చూడడానికి ఉండదు. అది తలుచుకోగానే రాజ్కి బాధగా అనిపించింది. సంఘమిత్ర బాగా అలవాటైపోయింది ఈ నెల రోజుల నుండి రాజ్కి. ఒక్క పూట కూడా మాట్లాడకుండా చూడకుండా ఉండలేకపోతున్నాడు. అదే విషయం ఆ సాయంత్రం సంఘమిత్రకు చెప్పాడు. తన మదిలో కూడా అవే భావాలు, కానీ పైకి మాత్రం అవేవీ కనిపించకుండా 2 రోజులు పోతే రోజు కలిసే కదా ఉంటాం, ఏం కాదులే బావా వెళ్ళు అని అంది సంఘమిత్ర. బావా అన్న పిలుపు మానవా అన్నాడు రాజ్. మారుస్తాను, పెళ్ళయ్యాక ఏమండి అని పిలుస్తాను, ఓకేనా అని అంది సంఘమిత్ర. ఈ అండీలు గిండీలు నాకు అక్కర్లేదు, నాకు ఎలా పిలిస్తే ఇష్టమో నీకు బాగా తెలుసు అన్నాడు రాజ్. సరే సరే, పెళ్ళయ్యాక చూద్దాం అవన్నీ, ముందు నువ్వు వెళ్ళు బావా, ఇంటి దగ్గర కూడా చాలా పనులు ఉండుంటాయి అని రాజ్ని పంపేసింది సంఘమిత్ర. తన కళ్ళల్లో తడి రాజ్ ప్రేమను చూస్తుంటే. కానీ ఇంత త్వరగా నందును ఎలా మర్చిపోగలిగాడు? పదే పదే మనసును తొలుస్తున్న ప్రశ్న అది సంఘమిత్రకు. అన్ని కార్యక్రమాలు సాంప్రదాయం ప్రకారం జరిగాయి. సంఘమిత్రకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు రాజ్ గంటకు ఒకసారి. తనని చూడాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ తనకు సహకరించే వాళ్ళు లేకపోవడంతో కుదరలేదు రాజ్కి. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి పీటలపై కూర్చొని పెళ్లి కూతురు కోసం ఎదురు చూస్తున్నాడు రాజ్. ఎర్రటి అంచునున్న గోధుమ రంగు పట్టుచీరలో దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యలా అలా సంఘమిత్ర నడిచి వస్తుంటే తననే కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నాడు రాజ్. సంఘమిత్ర మాత్రం సహజ సిద్ధమైన సిగ్గుతో తలదించుకునే వచ్చి రాజ్ ఎదురుగా కూర్చుంది. తన కళ్ళలోకి చూడాలని రాజ్ ప్రయత్నిస్తున్నాడు. అంతలో ఇద్దరి మధ్య తెర. ఆ తెర ఉండబోయేది కొద్దిసేపే అయినా అది కూడా అసహనంగా అనిపించింది రాజ్కి. కాసేపటి తర్వాత జీలకర్ర బెల్లం పెట్టించారు. అప్పుడు తల ఎత్తి రాజ్ కళ్ళల్లోకి చూసింది సంఘమిత్ర.
మన తెలుగు పెళ్ళిళ్ళలో జీలకర్ర బెల్లం పెట్టడం ఒక సాంప్రదాయం. వధూవరులు ముహూర్త కాలంలో ఒకరినొకరు చూసుకోవడానికి నిరీషమాన్ అంటారు. కళ్యాణ వేదికపై వధువు తూర్పు ముఖంగా, వరుడు పశ్చిమ ముఖంగా కూర్చుంటారు. మంగళవాద్యాల మధ్య తెరలు తొలగడంతోనే వధువు కనుబొమ్మల మధ్య చూస్తాడు వరుడు. వివాహంలో సరిగ్గా ముహూర్తం వేళకు పురోహితుడు జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని వధూవరులిద్దరూ ఒకరి తలమీద ఒకరు ఉంచేలా చేస్తారు. శాస్త్రరీత్యా ఈ గుడజీకర మిశ్రమానికి బ్రహ్మరంధ్రాన్ని తెరిపించే శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా జీలకర్ర బెల్లం కలిపిన నూరిన ముద్దని తలల మీద పెట్టుకునే సమయంలో ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకోవాలి. అలా చూసుకున్న సమయంలో వధూవరులిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఆకర్షణ కలిగి జీవితాంతం అన్యోన్యంగా కలిసి మెలిసి ఉంటారన్నది దీని ఆచారం. జీలకర్ర బెల్లం వలన ఏర్పడిన రసాయనిక చర్య వల్ల మానసిక బంధం బలపడుతుందని మన పూర్వీకుల అభిప్రాయంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవడం లేదు ఈ రోజుల్లో. రాజ్ కళ్ళల్లోకి చూసిన సంఘమిత్రకి తన కళ్ళల్లోకి చూస్తున్న రాజ్ చూపును చూస్తుంటే ఈ జన్మకి ఇంతటి అదృష్టం చాలు అనిపించింది. కళ్ళల్లోని కల నిజమై ఎదుట పడింది. కలువ కళ్ళు మురిసి మెరిసి రెప్ప వేయనంటుంది. మెదడు నిజమేనా అని ప్రశ్నిస్తుంటే మనసు నా మాట నమ్ము అంటూ లాలిస్తుంది. సంఘమిత్ర మనసు మనసులో లేదు, ఆకాశంలో విహరిస్తుంది. కళ్ళు మాత్రం ఎప్పుడూ రాజ్ చూపుల్లో చిక్కుకున్నాయి. కాటుక దిద్దిన ఆ కళ్ళను చూస్తుంటే రాజ్ మనసు హాయితో నిండిపోయింది. భూలోకం అంతా కలువలతో నిండిన కొలను అయ్యింది నీ కళ్ళు చూశాక. నీ తలలోని మల్లెల నవ్వులు నీ పెదవంచున విరిసిన నవ్వు ముందు ఓడిపోతున్నట్లుగా అనిపిస్తుంది. హరివిల్లులోని రంగులు కూడా నీ బుగ్గలపై విరిసిన కెంపుల రంగుల ముందు తలవంచాల్సిందే. జాబిలిని మించిన అందమా, నువ్వు నా సొంతమా, ఇది నమ్మతరమా అని రాజ్ మనసు తనతో తను మాట్లాడుతూ ఉంది. చూపుల మిడి వీడక తప్పలేదు. తర్వాత కార్యక్రమాలు జరగాలిగా మరి. మాంగళ్యధారణ ముహూర్తం దగ్గర పడింది. తాలిబొట్టు తీసుకుని రాజ్ లేచి నిలుచున్నాడు. తలవంచాల్సిన సంఘమిత్ర తల ఎత్తి రాజ్ కళ్ళల్లోకి అబ్బురంగా చూస్తూ ఉంది. ఇదంతా నిజమా అన్నట్లు. రాజ్ కూడా అలాగే నిలుచుని చూస్తున్నాడు సంఘమిత్ర అలా చూస్తుండడంతో. పక్కన ఉన్నవారి ముసిముసి నవ్వులతో ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరూ కూడా. సంఘమిత్ర జడ ఎత్తి పట్టుకోగా రాజ్ వంగి సంఘమిత్ర మెడలో మాంగళ్యధారణ చేశాడు. సంఘమిత్ర చూపులు రాజ్ పాదాలపై నిలిచాయి. వెచ్చటి రాజ్ చేతుల స్పర్శ సంఘమిత్ర శరీరం అనుభూతి చెందుతూ మనసు గాలిలో తేలియాడుతోంది.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. నా జీవనానికి హేతువైన మాంగళ్యాన్ని ఈ పసుపు తాడుతో నీ మెడలో కడుతున్నాను. నీవు చల్లగా నూరేళ్లు జీవించు అని ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకాన్ని చదువుతూ వధువు మెడలో మంగళసూత్రాన్ని వరుడు కడతాడు. మూడు ముళ్ళు వేస్తాడు. మంగళసూత్రంలోని మూడు ముళ్ళు మనోవాక్కాయలుగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు చిహ్నం. మూడు ముళ్ళు వేసిన తర్వాత ఆ ముడులకు వరుడు కుంకుమ బొట్టు పెట్టి గౌరవిస్తాడు. వధువు పక్కన పీటపై కూర్చొని సభలోని పెద్దలను ఉద్దేశించి సుమంగళీరియం వధూరిమాం సమేత పశ్యాతమస్తే దత్వా యథాస్థం విపరేతన. ఈమె శుభంకరమైన మంగళప్రదమైన చిహ్నాలతో కూడినది. రండి, మీరంతా ఈమెను దర్శించండి. ఈమెను సౌభాగ్యవతి అయ్యేటట్లు ఆశీర్వదించండి అని వరుడు కోరుతాడు. పెద్దలంతా వధూవరులను మంగళాక్షింతలతో ఆశీర్వదిస్తారు. తాళికట్టి పక్కన కూర్చున్నాడు రాజ్. అందరికీ నమస్కారం పెడుతూ కూర్చున్నారు ఇద్దరు. అక్షింతల వర్షం కురిసింది. తర్వాత తలంబ్రాల కార్యక్రమం. ఎవరిని పట్టించుకునే ఉద్దేశం లేదు ఇద్దరికీ. ఒకరిని ఒకరు కళ్ళు మరియు మది నిండా నింపుకున్నారు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. ఉంటాను. మీ రమిజ్యోతి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను.
Kaka.